వచ్చినటువంటి టీవీ నైన్ అధికారులకు ఆ, స్వాగతం. Thank you so much sir. ఇక్కడ ఉన్న సమస్యల గురించి కొన్ని విషయాలు మేము చెప్పాలనుకుంటున్నాము. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు రెండు. ఒకటి వచ్చేసి కరెంటు మీటర్లు చాలా రోజుల నుంచి ఇస్తాం ఇస్తాం అన్నారు. అది ప్యానల్ బోర్డు ఫిక్స్ అయినాక ఇస్తామన్నారు. అవి ప్యానల్ బోర్డు కూడా ఫిక్స్ అయినాయి, అవి ఇంకా మీటర్లు రావడం లేదు. మేము అప్లై చేసి దాదాపు ఆ, సంవత్సర కాలం గడిచింది. దీని గురించి దయచేసి సంబంధిత అధికారులు దీన్ని కొంచెం చూడాలని కోరుకుంటున్నాము. అండ్ రెండవది వచ్చేసి వాటర్. వాటర్ సమస్య ఏంటంటే అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మా సారు, మా లక్ష్మణ్ సారు అని జ్యోతి మేడం వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేసారు ఇక్కడ వాటర్కి సంబంధించి ట్యాంకులు తీసుకొచ్చి అవి తీసుకొచ్చి ఇప్పుడు కూడా వాళ్ళే కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ వాటర్ ట్యాంక్ ద్వారా సప్లై ఇచ్చే కంటే ఆల్రెడీ కలెక్షన్ అయినటువంటి ఏదైతే రెగ్యులర్గా మనకు ఆ, మిషన్ భగీరథ పైప్ లైన్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి ఇక్కడ. దయచేసి దీన్ని కూడా మీరు చూడండి సార్ ఒకసారి. ఆ పైప్ లైన్ కంప్లీట్ అయిపోయి వాటిని టెస్ట్ చేసిరు, ఫెయిల్ ఆ పాస్ అని. అన్ని ఒక పదిహేను లీకేజ్లు ఉంటే అవి రిపేర్ కూడా చేసి మూడు నెలలు అయిపోయింది సార్. సో ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేస్తే వాటర్ ట్యాంక్లలో డైరెక్ట్ వాటర్ పడుతుంది. దయచేసి ఈ పేద ప్రజల గురించి అధికారులు కొంచెం ఆలోచించి మాకు నీళ్లను డైరెక్ట్గా ఇచ్చడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే వాటర్ ట్యాంక్ ద్వారా ఏమవుతుందంటే అన్నా ఇక్కడ వాటర్ రావట్లేదని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ట్రాక్టరు అందక టైంకు రాక చాలా మంది ఊర్లో వెళ్ళిపోతే వాళ్ళకు ట్యాంకులు బయట పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకోక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో చిన్న విషయం ఏంటంటే కరెక్షన్ ఒకటే, ఆ ఏదైతే కంప్లీట్ అయినటువంటి లైన్లు ఉన్నాయో వాటిని దయచేసి ఏ లైన్కు ఆ లైన్ ఓపెనింగ్ ఉంది కాబట్టి వాటిని ఓపెన్ చేస్తే మాకు వాటర్ సమస్య తీరుతుంది. దయచేసి అధికారులు దయచేసి ఈ పేద ప్రజల యొక్క బాధను మీరు ఖచ్చితంగా విని వచ్చినటువంటి టీవీ నైన్ అధికారులకు ఆ, స్వాగతం. Thank you so much sir. ఇక్కడ ఉన్న సమస్యల గురించి కొన్ని విషయాలు మేము చెప్పాలనుకుంటున్నాము. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు రెండు. ఒకటి వచ్చేసి కరెంటు మీటర్లు చాలా రోజుల నుంచి ఇస్తాం ఇస్తాం అన్నారు. అది ప్యానల్ బోర్డు ఫిక్స్ అయినాక ఇస్తామన్నారు. అవి ప్యానల్ బోర్డు కూడా ఫిక్స్ అయినాయి, అవి ఇంకా మీటర్లు రావడం లేదు. మేము అప్లై చేసి దాదాపు ఆ, సంవత్సర కాలం గడిచింది. దీని గురించి దయచేసి సంబంధిత అధికారులు దీన్ని కొంచెం చూడాలని కోరుకుంటున్నాము. అండ్ రెండవది వచ్చేసి వాటర్. వాటర్ సమస్య ఏంటంటే అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మా సారు, మా లక్ష్మణ్ సారు అని జ్యోతి మేడం వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేసారు ఇక్కడ వాటర్కి సంబంధించి ట్యాంకులు తీసుకొచ్చి అవి తీసుకొచ్చి ఇప్పుడు కూడా వాళ్ళే కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ వాటర్ ట్యాంక్ ద్వారా సప్లై ఇచ్చే కంటే ఆల్రెడీ కలెక్షన్ అయినటువంటి ఏదైతే రెగ్యులర్గా మనకు ఆ, మిషన్ భగీరథ పైప్ లైన్ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి ఇక్కడ. దయచేసి దీన్ని కూడా మీరు చూడండి సార్ ఒకసారి. ఆ పైప్ లైన్ కంప్లీట్ అయిపోయి వాటిని టెస్ట్ చేసిరు, ఫెయిల్ ఆ పాస్ అని. అన్ని ఒక పదిహేను లీకేజ్లు ఉంటే అవి రిపేర్ కూడా చేసి మూడు నెలలు అయిపోయింది సార్. సో ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేస్తే వాటర్ ట్యాంక్లలో డైరెక్ట్ వాటర్ పడుతుంది. దయచేసి ఈ పేద ప్రజల గురించి అధికారులు కొంచెం ఆలోచించి మాకు నీళ్లను డైరెక్ట్గా ఇచ్చడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే వాటర్ ట్యాంక్ ద్వారా ఏమవుతుందంటే అన్నా ఇక్కడ వాటర్ రావట్లేదని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ట్రాక్టరు అందక టైంకు రాక చాలా మంది ఊర్లో వెళ్ళిపోతే వాళ్ళకు ట్యాంకులు బయట పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకోక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో చిన్న విషయం ఏంటంటే కరెక్షన్ ఒకటే, ఆ ఏదైతే కంప్లీట్ అయినటువంటి లైన్లు ఉన్నాయో వాటిని దయచేసి ఏ లైన్కు ఆ లైన్ ఓపెనింగ్ ఉంది కాబట్టి వాటిని ఓపెన్ చేస్తే మాకు వాటర్ సమస్య తీరుతుంది. దయచేసి అధికారులు దయచేసి ఈ పేద ప్రజల యొక్క బాధను మీరు ఖచ్చితంగా విని.